Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్న ముప్పై ఏడో భాగాన్ని వినేద్దాం. విరాట్ అన్నయ్య మధుని ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని వినోద్ చెప్పగానే మారుతీరావు షాక్ తిన్నాడు. మారుతీరావు సన్నీని తన గదిలోకి వెళ్ళి ఆడుకోమని చెప్పి సన్నీ వెళ్ళిపోయిన వెంటనే, ఏమిటి ఆ అమ్మాయిని విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అని అడిగాడు సీరియస్గా. అవును డాడీ, మధు చాలా మంచి అమ్మాయి, సన్నీని తన సొంత బిడ్డలాగా చూసుకుంటుంది. విరాట్ అన్నయ్యకి తనంటే చాలా ఇష్టం, అందుకే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. గత మూడు నెలలుగా సన్నీని చూసుకోవడానికి తను విరాట్ మ్యాన్షన్లోనే ఉంటుంది. ఈ విషయం మమ్మీకి కూడా తెలుసు అని భానుమతిని కూడా ఇరికించేశాడు వినోద్. కోపంగా భానుమతి కేసు చూశాడు మారుతీరావు. భయంతో గుటుకలు మింగింది భానుమతి. కంగారుగా, ఏమండి కోప్పడకండి, మధు పక్కనుంటే సన్నీ తొందరగా నార్మల్ అవుతాడని డాక్టర్ చెప్పాడట, అందుకే నేను సరేనన్నాను. మీరు ఎక్కడ కోప్పడతారని మీ దగ్గర ఈ విషయం దాచాను అంతే. అయినా ఆ డాక్టర్ చెప్పినట్టే మన సన్నీ కంప్లీట్గా నార్మల్ అయిపోయాడు కదండి. ఆ విషయం మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదా. సన్నీ బాగవడం కన్నా మనకి ఇంకేం కావాలి చెప్పండి అంది బ్రతిమలాడుతూ భానుమతి. అవును అన్నట్టు తలూపాడు మారుతీరావు. ఒకసారి ఆ అమ్మాయిని తీసుకొనిరా చూద్దాం. విరాట్కి భారీగా ఈ ఇంటి కోడలుగా ఉండడానికి ఆ అమ్మాయికి అర్హత ఉందో లేదో నన్ను చూడని, రేపే తీసుకొనిరా అని వినోద్కి ఆర్డర్ వేశాడు మారుతీరావు. డాడీ, ప్రస్తుతం తను ముంబైలో షూటింగ్లో బిజీగా ఉంది, తను ఫ్రీగా ఉన్నప్పుడు తీసుకొస్తాను అన్నాడు వినోద్. షూటింగ్లో బిజీగా ఉందా? ఆ అమ్మాయి షూటరా అని అడిగాడు మారుతీరావు ఉత్సాహంగా. మారుతీరావుకి షూటింగ్ అంటే ప్రాణం. సో మధుకి షూటింగ్ వచ్చిన వచ్చనుకొని హుషారుగా అడిగాడు. కాదు డాడీ, తను మూవీలో యాక్ట్ చేస్తుంది భయం భయంగా చెప్పాడు వినోద్. ఏంటి, సినిమాలో యాక్ట్ చేసే పిల్లనా నీ అన్నయ్య ప్రేమించింది? మీ అందరికీ మెదళ్ళు పనిచేయడం మానేశాయా? ఏం భానుమతి, నీకు తెలుసు కూడా ఈ విషయం నా దగ్గర దాచావన్నమాట అని అరిచాడు మారుతీరావు. లేదండి, ఈ విషయం నాకు తెలిసిన వెంటనే మాట్లాడడానికి నేను విరాట్ దగ్గరికి వెళ్ళాను. ఆ పిల్లని మన ఇంటి కోడలుగా ససేమిరా ఒప్పుకోనని కూడా చెప్పాను. ఆ ఇంట్లో నుంచి వెంటనే పంపించేయమని చెప్పాను. కానీ సన్నీ కోసం ఆ పిల్ల ఇంట్లో ఉండాలని విరాట్ వినోద్ నచ్చజెప్పేసరికి సన్నీ నార్మల్ అవుతాడు కదా అని ఆశతో ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నాను. మీతో చెబితే మీరేమంటారు అని భయం వేసి మీకు చెప్పలేదండి, అంతేకాని మీ దగ్గర విషయం దాచాలని కాదండి అంది భయం భయంగా. సరేలే, ఆ అమ్మాయి వల్ల మన సన్నీ నార్మల్ అయిపోయాడు. ఆ అమ్మాయికి సరిపడా డబ్బులిచ్చి పంపించేయండి. కావాలంటే మన కంపెనీలో ఉద్యోగం కూడా ఇవ్వండి, అంతేకాని ఈ ఇంటికి కోడలుగా తెచ్చే ఆలోచన ఉంటే మాత్రం మానుకోండి అని చెప్పాడు కటువుగా. అలాగేనండి అని మారుతీరావుతో చెప్పి, వినోద్ విన్నావు కదా, మీ నాన్నగారు చెప్పినట్టు చేయండి. ఆ అమ్మాయి ఈ ఇంటి కోడలు కాలేదు, వెంటనే పంపించేయండి అని గట్టిగా వినోద్తో గట్టిగా చెప్పింది భానుమతి. వినోద్ భానుమతి మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. మారుతీరావు వైపుకు తిరిగి, డాడీ, విరాట్ అన్న ప్రేమించాడనే విషయం పక్కన పెట్టండి, సన్నీకి తల్లి అవసరం ఉంది కదా, ఆ విషయం గురించి ఆలోచించండి అని చెప్పాడు. మారుతీరావు కాసేపు ఆలోచించాడు. మీ అన్నయ్యకి ఫోన్ చేసి మన సంబంధం ఇష్టమేనా లేక బయట సంబంధం చేసుకోమంటారా అని డైరెక్ట్గా అడిగాయి. ప్రజ్ఞాని మన పెద్ద కోడలుగా పంపడం ఇష్టమైతే ప్రజ్ఞాని అర్జెంటుగా ఫారెన్ నుంచి పంపించమని చెప్పు.
అని భానుమతికి ఆర్డర్ చేశాడు. వినోద్ కతుక్కుమన్నాడు. సన్నీకి తల్లి అవసరం ఉంది కాబట్టి మధుని సన్నీకి తల్లిగా చేయమని చెబుదామనుకుంటే కథ అడ్డం తిరిగింది అని తిట్టుకున్నాడు. గొంతు సవరించుకుని, డాడీ విరాట్ అన్న ప్రజ్ఞని ప్రజ్ఞని చేసుకోవడానికి ఒప్పుకోకపోతే అని అడిగాడు సీరియస్గా. మారుతీరావు ఏం మాట్లాడలేదు. ప్రజ్ఞ అంటే విరాట్కి చాలా ఇష్టం రా, చిన్నప్పుడు ఇద్దరూ గంటల కొద్దీ కబుర్లు చెప్పుకునేవారు, మర్చిపోయావా అని అడిగింది భానుమతి. అమ్మా, చిన్నప్పుడు వేరు ఇప్పుడు వేరు, నాకు తెలిసి విరాట్ అన్నయ్య ప్రజ్ఞని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడు అని చెప్పాడు వినోద్. ఎందుకు ఒప్పుకోడ్రా, చిన్నప్పుడు ఇష్టమైన అమ్మాయి పెద్దయ్యాక ఇష్టం లేకుండా పోతుందా, నీ పిచ్చిగాని అంది భానుమతి. అమ్మా, మన కంపెనీ దివాలా తీసే స్థితిలో ఉన్నప్పుడు మావయ్య ప్రజ్ఞ ఎక్కడున్నారమ్మా అని సీరియస్గా అడిగాడు. భానుమతి భయం భయంగా మారుతిరావు వైపు చూసింది. ఆడపిల్లనిచ్చే చోట తల్లిదండ్రులు సహజంగా అన్నీ చూస్తారా, మనమే దివాలా తీసే స్థితిలో ఉన్నామంటే మనం ఆ అమ్మాయిని ఎలా పోషిస్తామనే భయం ఆడపిల్ల తల్లిదండ్రులకి ఉండడం సహజమే కదా, దాన్ని నువ్వు తప్పు పట్టకు అని సర్ది చెప్పాడు మారుతిరావు. సరే డాడీ, ప్రజ్ఞ సన్నీని తన సొంత కొడుకులా చూసుకుంటుందని మీకు నమ్మకం ఉందా అని సీరియస్గా అడిగాడు వినోద్. ప్రజ్ఞకి సన్నీని చూసుకోవడం ప్రాబ్లం అయితే సన్నీని కన్నతల్లిలా చూసుకోగలిగే మరొక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను, అంతేకాని ఆ సినిమా పిల్లని మాత్రం నేను కోడలుగా ఒప్పుకోను అని కరాఖండిగా చెప్పేశాడు మారుతీరావు. వినోద్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే వద్దని వారించింది భానుమతి. మీ డాడీకి కోపం వస్తని కళ్ళతోనే సైగ చేసి చెప్పింది. ఇక చేసేదేమీ లేక ఉసూరుమంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు వినోద్. భానుమతి తన అన్నగారితో ఫోన్లో చాలాసేపు మాట్లాడింది. ఆ తర్వాత సన్నీ మారుతీరావు చెస్ ఆడుతూ ఉంటే భానుమతి సంతోషంగా వచ్చి, మా అన్నయ్య ఒప్పుకున్నాడండి, సన్నీని కూడా ప్రజ్ఞ బాగా చూసుకుంటుందని చెప్పాడు, వీలైనంత త్వరలో ప్రజ్ఞని పిలిపిస్తానని కూడా చెప్పాడు అని చెప్పింది. మారుతీరావు సరే నేను తలూపాడు. సన్నీకి వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక బిక్కమొహంతో ఇద్దరి కేసు చూశాడు. సన్నీ, కొన్ని రోజుల్లో ప్రజ్ఞ మీ నాన్నని పెళ్లి చేసుకుని నీకు మమ్మీగా వస్తుంది అని సన్నీని హత్తుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి మరీ చెప్పింది. సన్నీ ఒక్కసారిగా షాక్ తిన్నాడు. భానుమతి వైపు చూశాడు. అంతటితో ఆగకుండా భానుమతి, ఆ మధు అంటే మంచిది కాదు సన్నీ, ఆ అమ్మాయిని ఎక్కడికన్నా దూరంగా పంపించేద్దాం, నువ్వు కూడా మధు ఆంటీని మర్చిపోవాలి, తను ఇంకెప్పుడు నీకు కనపడదు, ఇక మీద ప్రజ్ఞని నువ్వు మమ్మీ అని పిలవాలి, సరేనా అని అడిగింది. సన్నీ అవాక్కయ్యాడు. సరేలేవే, చంటి పిల్లాడితో అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు, అయినా వాడికి ఇవన్నీ ఏం అర్థమవుతాయి, బుర్రలేదా నీకు అని అరిచాడు చిరాగ్గా ముఖం పెట్టి మారుతీరావు. సర్లేండి, సంతోషంలో ఏదో చెప్పాను, దానికే ఇంతలా విసుక్కోవాలా అని భానుమతి కూడా విసుక్కుని కోపంగా తన రూంలోకి వెళ్ళిపోయింది. భానుమతి మాటలకి సన్నీ మాత్రం బాగా డిస్టర్బ్ అయ్యాడు. మధు ఆంటీ, నువ్వు నాకు ఇంక కనపడవని నానమ్మ చెబుతుంది, కానీ నేను నానమ్మ మాటలు అస్సలు నమ్మలేదు. నీ షూటింగ్ అయిన వెంటనే వస్తావని చెప్పావు కదా, నీ షూటింగ్ ఎప్పుడవుతుంది? నాకు ఇక్కడ ఉండాలని అస్సలు లేదు, నన్ను ఇక్కడ నుండి మన ఇంటికి తీసుకుని వెళ్ళిపో. ఆ ప్రజ్ఞ నాకు మమ్మీగా అస్సలు వద్దు, డాడీ నిన్నే నాకు మమ్మీగా తీసుకొస్తానని ప్రామిస్ చేశారు. నువ్వు నేను డాడీ ఒకే ఇంట్లో ఎప్పటికీ కలిసి ఉంటామని కూడా చెప్పారు. నువ్వు డాడీ మధ్యలో నన్ను బజ్జో పెట్టుకుని ఒకే బెడ్ మీద పడుకుందామని కూడా చెప్పారు.
డాడీ బిజినెస్ పని మీద ఎక్కడికన్నా వెళ్తే నేనే నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పారు. నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను ఆంటీ. డాడీకి ప్రామిస్ కూడా చేశాను. నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, ప్లీజ్ వచ్చేయవా, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోవా అని కన్నీళ్లు రాకుండా ఏడుస్తూ పడుకున్నాడు. ఎందుకంటే ఏడవనని మధు ఆంటీకి ప్రామిస్ చేశాడు కదా. సమీరా డాక్టర్ నళిని హాస్పిటల్కి వెళ్ళి కలిసింది. డాక్టర్ నళిని ఆశ్చర్యపోయి సమీరా కేసు చూసి, ఏంటి సమీరా మేడం ఇలా వచ్చారు అని అడిగింది ఆశ్చర్యంగా. మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి నళిని గారు, మీకు కావలసినంత డబ్బిస్తాను, బట్ ఈ విషయం మరో కంటికి తెలియకూడదు అని చెప్పింది సమీరా. మరొకరికి తెలియకుండా హెల్ప్ చేయాలా, ఏమిటి అంత సీక్రెట్గా చేయవలసిన హెల్ప్ అని అడిగింది నళిని. నాకు మీరు అబార్షన్ చేయాలి సీరియస్గా చెప్పింది సమీరా. షాక్ తింది నళిని. ఏం మాట్లాడుతున్నావు సమీరా, నువ్వు అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్న విషయం మీ పేరెంట్స్కి తెలుసా అని అడిగింది నళిని. తెలీదు, వాళ్ళకి తెలియకుండానే చెయ్యాలి అని చెప్పింది సమీరా. నీకు పిల్లలు వద్దు అనుకున్నప్పుడు దూరంగా ఉండవలసింది, లేదంటే ప్రికాషన్స్ తీసుకోవాల్సింది, అంతేకాని ఇలా అని చెబుతూ ఉంటే ఇంకా మాట్లాడడం ఆపమని చేయి చూపించింది సమీరా. నళిని మాట్లాడడం ఆపేసింది. ఇలా చూడండి నళిని గారు, నేను ఇక్కడికి మీ ఉచిత సలహాల కోసం రాలేదు. అయినా మీరు ఎవరికి ఎప్పుడూ అబార్షన్ చేయనట్టు మాట్లాడుతున్నారు. నా ప్రొఫెషన్ ఏమిటో మీకు బాగా తెలుసు. ఈ టైంలో నాకు పెళ్ళి పిల్లలంటే ఇంకా నా కెరీర్ ముగిసిపోయినట్టే. నేను అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్నాను. ఈ విషయం మా పేరెంట్స్కి తెలిసినా సూర్యకి తెలిసినా వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. అందుకే వాళ్ళెవరికీ తెలియకుండా సీక్రెట్గా చేయాలి. మీరు నాకు కోఆపరేట్ చేస్తే నేను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పింది సమీరా. బట్ నళినికి సమీరా వాళ్ళకం అస్సలు నచ్చలేదు. మీ పేరెంట్స్కి నాకు దాదాపు పాతికేళ్ల నుండి ఫ్రెండ్షిప్ ఉంది సమీరా, మీ పేరెంట్స్ని నేను మోసం చేయలేను. I'm very sorry, నువ్వు ఇంకేమైనా చూసుకో అని మొహం మీదే చెప్పేసింది నళిని. సమీరా ముఖం వాడిపోయింది. It's okay, నేను మీ దగ్గరికి వచ్చి అబార్షన్ గురించి మాట్లాడిన విషయాన్ని ఇక్కడే మర్చిపోండి. అట్లీస్ట్ ఈ హెల్ప్ అయితే చేయగలరు కదా అని అడిగింది సమీరా. నళినికి అసహ్యం వేసింది. సమీరా ముఖం కూడా చూడాలనిపించలేదు. అలాగే సమీరా, నేను ఈ విషయం ఎవరితోనో చెప్పనులే, you can go now అని డోర్ కేసు చూపించింది నళిని. సమీరా తన బ్యాగ్ తీసుకుని స్టైల్గా బయటకు వెళ్ళిపోయింది. సమీరాకి మధుకి స్వభావాల్లో ఎంత తేడా ఉంది అనుకుని ఆశ్చర్యపోయింది డాక్టర్ నళిని. సాయంత్రం షూటింగ్ అయిపోయిన తర్వాత మధు హోటల్ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుని సాగింది. ఇంతలో శౌర్య వచ్చి తలుపు కొట్టాడు. తలుపు తీసిన మధు ఏమిటి అన్నట్టు చూసింది. పద మధు, బయటికెళ్ళి షాపింగ్ చేద్దాం, చాలా బోర్ కొడుతుంది అన్నాడు శౌర్య. అస్సలు మూడ్ లేదు శౌర్య, ప్లీజ్ నువ్వు వెళ్ళు అని చెప్పింది మధు. నువ్వు ఈ మధ్య ఎందుకో చాలా డల్లుగా ఉంటున్నావు, విరాట్ అన్నయ్యని సన్నీని మిస్ అవుతున్నావు కదా అని అడిగాడు శౌర్య. మధు ఏం మాట్లాడలేదు. పద మధు, ఒక్కదానివే రూమ్లో కూర్చొని ఏం చేస్తావు? ఒంటరిగా ఉంటే అక్కర్లేనివి ఆలోచించి ఇంకా బుర్రపాడు చేసుకుంటావు. నేను షాపింగ్కి వెళ్తున్నాను, నాకు డ్రెస్సెస్ సెలెక్ట్ చేద్దువు కానిరా అన్నాడు శౌర్య.
చాలా టైర్డ్గా ఉన్నాను శౌర్య, షాపింగ్ చేసే ఓపిక అస్సలు లేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, ప్లీజ్ నన్ను వదిలేయ్ అంది బ్రతిమలాడుతూ. శౌర్య మాత్రం తన పట్టు విడవలేదు. ఇదేనా మన ఫ్రెండ్షిప్కి నువ్విచ్చే విలువ? పదా మధు, సన్నీకేమన్నా బొమ్మలు బట్టలు కొందాం అని బలవంతంగా మధుని బయటికి తీసుకొచ్చాడు శౌర్య. సన్నీ పేరు చెప్పేసరికి మధు కూడా హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి నడిచింది. The grand Mumbai మాల్లో ఇద్దరు షాపింగ్ చేయసాగారు. ఇంతలో కొన్ని డ్రెస్సెస్ ట్రై చేస్తానని శౌర్య ట్రయల్ రూమ్కి వెళ్ళాడు. మధు అక్కడున్న డ్రెస్సెస్ని చూస్తుండగానే వెనక నుంచి మధు అనే పిలుపు వినిపించింది. వెనక్కి తిరిగి చూసేసరికి జేమ్స్ ఉన్నాడు. ఆశ్చర్యపోయింది మధు. జేమ్స్ అన్నా అని చాలా హ్యాపీగా గట్టిగా అరిచేసింది. జేమ్స్కి కూడా సంతోషంతో కళ్ళు నీళ్ళొచ్చేశాయి. మధు, నిన్ను చూసి ఎన్నాళ్ళైంది, ఒక్క ఫోన్ కూడా చేయలేదు నువ్వు, మమ్మల్ని పూర్తిగా మర్చిపోయావు కదా. అది సరే, ముంబై ఎప్పుడొచ్చావు? ఇంతకీ నువ్వు వచ్చిన విషయం చార్లెస్కి తెలుసా అని ప్రశ్నల వర్షం కురిపించాడు జేమ్స్. నేను షూటింగ్ కోసమని ముంబైకి వచ్చానన్నా, నేను వచ్చినట్టు చార్లెస్కి చెప్పలేదు, నువ్వు కూడా చెప్పొద్దు ప్లీజ్ అంది వేడుకుంటూ మధు. ఆశ్చర్యపోయాడు జేమ్స్. నువ్వు ఇంకా చార్లెస్ని యాక్సెప్ట్ చేయలేదా మధు అని అడిగాడు. ఊరుకో అన్నా, నేను చార్లెస్ని ఎప్పటికీ లవ్ చేయను, ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకు అంది సీరియస్గా మధు. చార్లెస్ నీ కోసం పిచ్చిగా షాపింగ్ చేసి నీకు గిఫ్ట్స్ పంపుతుంటే నువ్వు అతని లవ్ని యాక్సెప్ట్ చేసావేమో అనుకున్నాను, మరి నువ్వు అతన్ని ఇష్టపడలేదని అతనికి చెప్పావా అని అడిగాడు జేమ్స్. ఇంకా ఆపన్నా, నేను అతన్ని లవ్ చేయడం ఏంటి, నేను నాలుగేళ్ళు అతని కెరీ కేర్లోనే ఉన్నాను, ఏ రోజు అతను నన్ను లవ్ చేస్తున్నానని నాకు చెప్పలేదు, చెప్పి ఉంటే అతన్ని వదిలి ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని అని చెప్పింది మధు. అయితే అతను నిన్ను లవ్ చేస్తున్నట్టు నీకు తెలీదా మరి అని అడిగాడు జేమ్స్. నేను హైదరాబాద్ వెళ్ళిపోదామని అనుకుంటున్నానని చెప్పిన వెంటనే అతను తన లవ్ గురించి చెప్పాడు. నాకు ఆ ఉద్దేశం లేదని ఆ రోజే క్లియర్గా చెప్పేశాను అని చెప్పింది మధు. నువ్వు అతని లవ్ని యాక్సెప్ట్ చేయకపోతే అతను ఏమీ అనలేదా అని అడిగాడు జేమ్స్ ఆశ్చర్యంగా. ఇంకా సూర్యాని లవ్ చేస్తున్నావా అని అడిగాడు. లేదని చెప్పాను. నేను లవ్ అంటూ చేస్తే తనని మాత్రమే లవ్ చేయాలని, లేకపోతే ఇంకెవరిని చేయకూడదని అల్టిమేటం జారీ చేశాడు అని మధు అనగానే, హహహ that is Charles. అవును, సూర్య అంటే నువ్వు ఫస్ట్లో లవ్ చేసిన అతను కదా, నీ సిస్టర్ని అతుక్కున్నాడని అప్పట్లో చెప్పావు, అతనేనా అని అడిగాడు జేమ్స్. అవును అతనే. అతన్ని ప్రేమించట్లేదని, అతన్నే కాదు లైఫ్లో నేను ఇంకెవరిని ప్రేమించనని, పెళ్లి కూడా చేసుకోనని చార్లెస్తో చెప్పాను. అప్పటికీ సరేనని మళ్ళీ ప్రేమ పేరుతో విసిగించడం మొదలుపెట్టాడు. దాంతో చెప్పా పెట్టకుండా హైదరాబాద్ వెళ్ళిపోయాను అని చెప్పి దీర్ఘంగా నిట్టూర్చింది మధు. జేమ్స్ షాక్ తిన్నాడు. అతనికి నీ మీద ఇంకా ఆశ చావనట్టుంది మధు. మీ ఇద్దరి ఫ్యూచర్ కోసం అతను చాలా కలలు కంటున్నాడు, చాలా ఆస్తులు కూడబెడుతున్నాడు. ఫ్యూచర్లో నిన్ను పెళ్లి చేసుకుని వేరే కంట్రీకి తీసుకుపోవాలని ప్లాన్ చేస్తున్నాడని టాక్ నడుస్తుంది. నీకు అతని మీద నిజంగా ఫీలింగ్స్ లేకపోతే ఇప్పుడే క్లియర్గా చెప్పేశాయి, లేకపోతే నీ మీద ప్రేమ కోపంగా మారే అవకాశం ఉంది, దాన్ని నువ్వు భరించలేవు. నువ్వు ఏదన్నా కాస్త జాగ్రత్తగా ఉంటే బెటర్ అని చెప్పాడు జేమ్స్. నిలువెల్లా వణికిపోయింది మధు. సరేలే మధు, ఇంటికి వెళ్దాంరా, నిన్ను చూసి మేరీ చాలా సంతోషిస్తుంది అని చెప్పాడు జేమ్స్.
మరొక రోజు వస్తానులే అన్నా, ఇప్పుడు శౌర్యతో షాపింగ్కి వచ్చాను, నీ నెంబర్ ఇవ్వు, వచ్చే ముందు కాల్ చేసి వస్తాను అని చెప్పింది మధు. ఇద్దరూ మొబైల్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. జేమ్స్ వెళ్ళిపోబోతుంటే మధు ఆపి, అన్నా నేను వచ్చినట్టు చార్లెస్కి అస్సలు తెలియనివద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది మధు. ఆ విషయం నువ్వు పని కట్టుకుని చెప్పాలా మధు? నేను చెప్పనులే, బట్ నువ్వు చార్లెస్ కంట పడకూడదని అనుకున్నప్పుడు ఇలా బయట తిరగకు, చార్లెస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ముంబై మొత్తం ఉన్నారు అని సలహా ఇచ్చాడు జేమ్స్. బట్ నేను అమ్మాయిలాగా ఉన్నాను కదా, చార్లెస్కి చాలా క్లోజ్ అయిన నీలాంటి వాళ్ళు ఒకరికి ఇద్దరికి తప్ప మిగతా అందరికీ నేను అమ్మాయిని అని తెలియదు కదా, అప్పట్లో అబ్బాయి వేషంలో ఉండేదాన్ని కదా అని అడిగింది అమాయకంగా మధు. నీ మూవీ ఓపెనింగ్ సెరమనీ తర్వాత నువ్వు అమ్మాయి అనే విషయం అందరికీ లీక్ అయింది అని చెప్పాడు జేమ్స్. ఎలా అని ఆశ్చర్యంగా అడిగింది మధు. నీ సినిమా ఓపెనింగ్ సెరమనీ అప్పటి నీ ఫోటోని పెద్ద ఎత్తున ఎన్లార్జ్ చేయించి తన రూమ్లో పెట్టుకున్నాడు చార్లెస్. ఆ ఫోటోలో ఉన్నది నువ్వని తెలిసిన కొంతమంది నువ్వు అబ్బాయివని అనుకునే వాళ్ళందరికీ ఈ విషయం చెప్పేశారు. నువ్వు ఇప్పుడు నిన్ను చూస్తే అందరూ గుర్తుపట్టేస్తారు అని చెప్పాడు జేమ్స్. షాక్ తింది మధు. భయంతో ఆమె పెదవులు బిగుసుకున్నాయి. కానీ అంతలోనే విరాట్ మ్యాన్షన్లో తన బెడ్రూమ్లో విరాట్ ఇలాగే తన పెద్ద సైజు ఫోటో పెట్టడం గుర్తుకొచ్చింది. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. సరే మధు, టచ్లో ఉండు, బయట తిరగకు, ఫ్రీగా ఉన్నప్పుడు చెబితే మా ఇంటికి తీసుకెళ్తా అని చెప్పి వెళ్ళిపోయాడు జేమ్స్. సరేనని తలూపి సన్నీ కోసం బట్టలు బొమ్మలు కొని హోటల్కి వెళ్ళిపోయింది మధు. జేమ్స్ని కలిసిన తర్వాత ఇంకా బయట తిరిగే సాహసం చేయలేదు మధు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.